హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా గంగనైతే తొందర తొందరగా రెడీ చేస్తూ ఉంటారనమాట. అలా రెడీ చేస్తూ ఉంటే అప్పుడే రుద్ర వాళ్ళ చెల్లెలకి అంటుందన్నమాట, ఏంటి ఇప్పుడు నన్నెందుకు ఇంత తొందర తొందరగా రెడీ చేస్తున్నారు అనేసి గంగ అడగడంతో రుద్ర వాళ్ళ చెల్లెలైతే, అంటే ఈ రోజంతా నువ్వు మేలి ముసుగులో ఉండాలి, అంటే అన్నయ్య మొహం నువ్వు నీ మొహం అన్నయ్య చూడకూడదనమాట. అలా ఈ రోజంతా ఉండాలన్నమాట. మేలి మొహం అంటే ముసుగు వేసుకొని అలా కిందకి వెళ్ళి కూర్చోవాలి. అలా కూర్చున్న తర్వాత అన్నయ్య నీకు ఇష్టమైనవన్నీ ఒక పళ్ళెంలో పెట్టేసి మరి నీకు ఇష్టమైంది మరి నీ కోరికను కాదనకుండా అన్నీ దాంట్లో సిద్ధం చేసేసి అది నీకు సమర్పిస్తాడనమాట అనేసి అంటూ ఉంటే గంగని అలా ముసుగు వేసేసి కిందకి తీసుకొచ్చి సోఫా పైన కూర్చోబెడతారనమాట. అక్కడ అందరూ గంగ కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అలా గంగని రుద్ర చూసేసి గంగ ఒక పళ్ళెంలోన అన్నీ సిద్ధం చేసేసి దానిపైన ఒక వైట్ క్లాత్ కప్పేసి గంగ చేతిలో పెడుతూ ఉంటాడనమాట. గంగ, ఈ రోజు నుంచి నీ బరువు బాధ్యతలు మరి నీ అంటే నీ ఇష్టాన్ని అంగీకరిస్తూ నువ్వు నా మనిషివి అని అనుకుంటూ ప్రతి ఒక్కటి నీతోనే పంచుకుంటాను అనేసి నేను నీకు మాట ఇస్తున్నాను అనేసి రుద్ర అంటూ అంటూ ఉంటే అప్పుడే శకుంతలాదేవి అయితే చెయ్యి అడ్డ పెడుతుందనమాట. పెట్టేసి అంటే ఆ పళ్ళెం పైన ఉన్న క్లాత్ అయితే తీసేస్తుందనమాట. తీసేసి దాంట్లోన గ్లౌజెస్ చూసేసి, బాక్సింగ్ గ్లౌజెస్ చూసేసి చాలా అంటే చాలా మండిపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే రుద్ర వాళ్ళ పిన్ని అయితే ఏమంటుందంటే, గ్లౌజెస్ హూస్ ఫిట్టింగ్ this అనేసి అంటుందన్నమాట. అంటే ఇదంతా ప్లాన్ వచ్చేసి ధీరజ్ వాళ్ళ చెల్లి ఇషికది రిమెంబర్ చేసుకుంటుందన్నమాట. ఇషిక ధీరజ్ దగ్గర ఈ గ్లౌజెస్, ఈ అంటే బాక్సింగ్ గ్లౌజెస్ ఈ పళ్ళెంలో పెట్టేస్తే మనం చేయాల్సిన రచ్చ మొత్తం అత్తయ్య చేసేస్తుంది అనేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు.